కామన్గా పేషెంట్స్కి inhalers గురించి వచ్చే డౌట్స్ ఈ వీడియోలో క్లియర్ చేద్దాము.
Inhalers use చేయడం వల్ల పేషెంట్స్ వాటికి అడిక్ట్ అవుతారా?
నో, ఇన్హేలర్స్లో ఎడిక్టివ్ డ్రగ్స్ ఏమీ ఉండవు. ఓన్లీ ఇబ్బందులు తగ్గించే డ్రగ్సే ఉంటాయి. So inhalers are not addictive.
Severe asthma ఉన్న వాళ్ళ inhalers యూస్ చేయొచ్చా?
లేదు, ఈవెన్ మైల్డ్ సిమ్టమ్స్ ఉన్న inhalers అనేవి యూజ్ చేయాలి. సో inhalers అనేవి ఆస్మాలోనే కాదు, సిఓపిడి కేసెస్లో కూడా యూజ్ చేస్తాము. కాకపోతే డోస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది.
కేవలం ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రమే inhalers యూస్ చేయొచ్చా?
ఇన్హేలర్స్లో 2 టైప్స్ ఉంటాయి, relievers and preventives. Sudden symptoms start అయినప్పుడు రిలీవర్స్ యూజ్ చేస్తాము. సిమ్టమ్స్ రాకుండా ఉండాలి అంటే ప్రివెంటర్స్ యూజ్ చేస్తాము. సో inhaler సడన్గా స్టాప్ చేయటం వల్ల సిమ్టమ్స్ వర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Inhalers are tablets ఏది బెస్ట్?
ఆస్మా ఉన్న వాళ్ళకి పిల్స్ కన్నా inhalers are best. ఎందుకు అంటే తక్కువ డోస్ ఉంటుంది అండ్ డైరెక్ట్గా లంగ్కి రీచ్ అయ్యి ఎక్కువ ఎఫెక్టివ్ సిమ్టమ్స్ని తగ్గిస్తుంది. So inhalers are best when compare to tablets and less side effects ఉంటాయి.
Inhalers use చేయడం వల్ల పిల్లల గ్రోత్ మీద ఎఫెక్ట్ ఉంటుందా?
చాలామంది ఇన్హేలర్స్లో స్టిరాయిడ్స్ ఉంటాయి. సో అది ఇన్హేల్ చేయటం వల్ల గ్రోత్ తగ్గుతుంది అనుకుంటారు. కాకపోతే when compare to tablets చాలా లెస్ డోస్ ఉంటుంది. So low to moderate dose use చేయటం వల్ల గ్రోత్ మీద అయితే ఎఫెక్ట్ చూపించదు. టెక్నిక్ ఆఫ్ inhalers అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే డాక్టర్ inhalers ప్రిస్క్రైబ్ చేస్తారో, సో టెక్నిక్ ఎలా యూజ్ చేయాలి అన్నది నేర్చుకొని సేమ్ అలానే యూజ్ చేయటం వల్ల సిమ్టమ్స్ తొందరగా రిలీవ్ చేస్తాయి.